జీవితాలు రోడ్లు ఎక్కటానికి, కొన్ని జీవితాలు అల్లరి పాలైపోవటానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుడు ఎన్నిసార్లు హృదయం అనే తలుపు కొట్టినా తెరవకపోవటమే దానికి కారణం. బైబిల్లో ఒక రిఫరెన్స్ నేను మీకు చెప్తాను. షులమతి జీవితంలో మంచం మీద పరుండి ప్రియుడు ఎన్నిసార్లు డోరు కొట్టినా షులమతి తీయట్లా. కిటికీ సందులో నుంచి చేతులు గుర్తులు చూపించినా తీయట్లా. అమ్మా నేను రాత్రంతా మంచుకు తడిచాను అని బతిమిలాడుతున్నా డోరు తీయట్లా. కారణం నిర్లక్ష్యం, మొండితనం, పొగరు. చాలామంది జీవితాలు పిల్లలారా, చాలామంది నిర్లక్ష్యం, మొండితనం, పొగరు, అవిధేయత, బలహీనతలతో జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. వాక్యం ద్వారా పదే పదే నీ హృదయాన్ని దేవుడు తాకుతూ ఉన్నాడు. వాక్యం ద్వారా దర్శిస్తున్నాడు, వాక్యం ద్వారా గుర్తులు చెప్తున్నాడు. నా ప్రియుని స్వరాన్ని వింటున్నావు, వాక్యాన్ని కూడా గ్రహిస్తున్నావు, అయినా నిర్లక్ష్యాన్ని వదిలిపెట్టట్లా. చాలా భయంకరమైనటువంటి శాపాన్ని చవి చూడాల్సి వస్తుంది. దేవుని దాసునిగా నీ మేలు కోరి మాట్లాడుతున్నాను. ఆయన నీ హృదయం అనే తలుపులు కొడుతున్నప్పుడు తీ, వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నప్పుడు నీ బతుకు మార్చుకో. మన జీవితాలు అల్లరి పాలవ్వవు, సిగ్గుమాలినటువంటి జీవితాలుగా మారవు, రోడ్లు పాలవ్వవు. ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా బతుకుదాం. దేవుని రెక్కల నీడలో ఒదిగి ఉందాం. God bless you.